गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने। गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे। गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने। गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे। गुरुदैत्यगलच्छेत्रे गुरुधर्मसदाराध्याय। गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय।
गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
सर्वराजाय गन्धाय गन्धर्वगानश्रवणप्रणयिने।
गाढानुरागाय ग्रन्थाय गीताय ग्रन्थार्थतत्त्वविदे।
गुणवते गणपतये। ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने। गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे। गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते। गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते। गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय। गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि। गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ హో జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనెక్కే ఏనుగు కథ చిత్రం కదా.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం? అరే శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం? త్రిమూర్తులే నినుగని తలొంచరా, నిరంతరం మహిమను కీర్తించరా. నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా,
దయించయ్యా దేవా,
నీ అండా దండ ఉండాలయ్యా,
చూపించయ్యా త్రోవా.
అరెరెరెరె పిండి వంటలారగించి
తొండమెత్తి దీవించయ్యా,
తండ్రి వలె ఆదరించి
తోడు నీడ అందించయ్యా.
ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా, చూపించయ్యా త్రోవా. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా, చూపించయ్యా.
ఉండ్రాళ్ళయ్యకు దండాలు, కోటి దండాలు, గండాలాపే గణపతి స్వామికి కోటి దండాలు. ఎలుకనెక్కేటి కోటి దండాలు, దండాలయ్య గణపతి, కాణిపాక గణపతి, దండాలయ్య గణపతి, కాణిపాక గణపతి. ఉండ్రాళ్ళయ్యకు దండాలు, కోటి దండాలు, గండాలాపే గణపతి స్వామికి కోటి దండాలు. ఆడి పాడి ఆనందాల చిందులు వేస్తారు, కళ్యాణాలు అభిషేకాలు స్వామికి చేస్తారు.
పిండి వంటలు, పలహారాలు, నైవేద్యాలే పెడతారు. ఉండ్రాళ్ళయ్యకు దండాలు, కోటి దండాలు. గండాల్నాపే గణపతి స్వామికి కోటి దండాలు. బాల బొజ్జ గణపతికి కోటి దండాలు. దండాలయ్య గణపతి, కాణిపాక గణపతి దండ.
miryalguda పట్టణం 17వ వార్డు విద్యానగర్ 4వ సంవత్సరము వినాయక ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాము. గత సంవత్సరంలో మాదిరిగానే ఈ సంవత్సరం కూడా భవిష్యత్తులో కూడా భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
17వ వార్డు భక్తులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 3 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా vinayakachavithi ఉత్సవాలను నిర్వహించుకుంటూ ఈ సంవత్సరం నాలుగోసారి
అట్ట వస్తాను వాయిస్ ఒకరు తీసుకుంటాడు.
దీనికి సహకరించినటువంటి దాతలు, వార్డులో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ vinayakachavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
3 సంవత్సరాల నుంచి మా 17వ వార్డులో విద్యానగర్ కాలనీ యందు vinayakachavithi ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే మాకు గత 3 సంవత్సరాల నుంచి దాతలు వస్తు రూపేణా, ధన రూపేణా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా కాలనీ యందు ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం 4వ సంవత్సరం కూడా, అంటే 4వ వార్షికోత్సవం సందర్భంగా మాకు దాతలు చాలా సహకరించారు. వస్తు రూపేణా, ధన రూపేణా కూడా సహకరించారు. మరియు రేపు శుక్రవారం రోజు కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత
మనం
ఆదివారం రోజు లాస్ట్ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. మరియు లడ్డు వేలం పాట కూడా ఉంటుంది. సాయంత్రము భారీ ఊరేగింపుతోటి వినాయకుని నిమజ్జనం కోసం భారీ ఊరేగింపు ఉంటుంది. ఈ విధంగా మాకు ఈ కాలనీ వాసులు చాలా అందరూ ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. వారందరికీ ఆ స్వామివారికి ఆ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని, మా కాలనీలో ఉన్నటువంటి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మా కమిటీ తరపున మేము కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ 17వ వార్డులో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మొదటి రోజు పూజా కార్యక్రమం అత్యుత్సాహంతో కమిటీ సభ్యులు సహకారంతో భక్తుల యొక్క అశేషమైనటువంటి భక్తుల యొక్క రాకతోటి దిగ్విజయంగా మనం పూర్తి చేసుకున్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క కైంకర్యాలు, పూజా కార్యక్రమాలన్నీ కూడా భక్తుల యొక్క సహకారంతో దిగ్విజయంగా ప్రతి సంవత్సరం మనం జరుపుకోవాలని ఆ స్వామివారిని కమిటీ వారి తరఫున వేడుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి. అలాగే ఈ రోజు సాయంత్రం 7 గంటల కల్లా పూజా కార్యక్రమం మరలా మొదలవుతుంది. కావున భక్తులందరూ కూడా అశేషంగా సాయంత్రం పూజలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలని భక్తిపూర్వకంగా స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేసుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
17వ వార్డు విద్యానగర్లో ఇది 4వ సంవత్సరం వినాయకుడిని పెట్టుకోవడం. ఫస్ట్ సారి పెట్టగానే కొంతమంది మాకు సక్సెస్ అవుతాం అని అనుకున్నాము. కనీసం ఫస్ట్ సారి ఒక 40 మంది, తర్వాత 60 మంది, ఇప్పుడు మినిమం 100 మంది దాకా సభ్యులు పాల్గొనడం జరిగింది. అదే మా అధ్యక్షుడు సహకారంతో, కృషితో, గుగులోతు సైదానాయక్ ఆధ్వర్యంలో, మా నర్సన్న ఆధ్వర్యంలో, ఎంఈఓ సారు, మన సత్యనారాయణ రెడ్డి, మన ఉపేంద్ర రెడ్డి సారు, వివేకానంద రెడ్డి అంతా ఈ కలిసి చేసుకోవడం మాకు చాలా ఆనందకరం. ఎలాంటి లోటుపాటు లేకుండా, ఏ విధంగా లేకుండా అందరం స్నేహపూర్వకంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషకరం. ఇంకా మంచిగా ఉండ ఉండగా ఇంకా ఇంకా సభ్యులు పాల్గొనాలని, ఈ 17వ వార్డు విద్యానగర్లో గణేష్ కమిటీలో సహకరించాలని మా 17వ వార్డు తరఫున మనవి చేస్తున్నాం.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా 17వ వార్డులో వినాయకుని ప్రతిష్ఠించుకోవడం జరిగింది.
కరెంట్ వద్దులే, మైక్ తీసి. కరెంట్ పోయింది.
ఈ వినాయకుని ఉత్సవం సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినట్టు మహిళలు, బంధుమిత్రులు, మన మిత్రులు, కాలనీ వాసులు, కుల మతాలకు అతీతంగా ఇక్కడ వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. 4 సంవత్సరాలుగా
మేడం,
అందరం కలిసిమెలిసి ఇక్కడ వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది.
ఫోటో తీయండి సెల్. తర్వాత గ్రూప్లో పెట్టండి.
ఇట్లనే ప్రతి సంవత్సరం మనందరం కలిసిమెలిసి వినాయక చవితి దిగ్విజయంగా జరుపుకోవాలని ఈ కాలనీ వాసులు, మళ్ళా ఈ కాలనీ వాసులకి, మన మిర్యాలగూడకి అందరికీ ఆ వినాయకుని కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నాం.
ఇది పెట్టు, అదైనా పెట్టు.
భక్తులందరూ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి.
ఈరోజు ఈ వినాయక చవితి రోజు ఎవరైతే మంచిగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరికీ స్వామివారి యొక్క తరపున కోరుకుంటున్నాము. అందరూ లైన్ బై లైన్ తీసుకోండి. ఐటమ్స్ కూడా ఏడెనిమిది ఐటమ్స్ ఉన్నాయి. తృప్తిగా స్వీకరించండి సహృదయంతో. అందరూ లైన్గా సహకరించండి మాకు.
డబ్బులు ఇచ్చిన ఆయనే మళ్ళా. ఓ దా. ఏముంది? అడ్డం రాహుల్. అడ్డం, అడ్డం. సీనానా ఉన్నాడా? బిల్డర్.
అన్న, ఒక్కసారి అందరు దండం పెట్టుకోరు. ఒక్కసారి అందరూ.
అడ్డురా నిగలు చూడాలి.
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की।